నిన్నటి రోజున విడుదలైన ఉపేంద్ర యూఐకి ఊహించినట్టే మిశ్రమ స్పందన వస్తోంది. ప్రమోషన్ ఇంటర్వ్యూలలో చెప్పినట్లు సినిమా అర్థం చేసుకోవడానికి కష్టపడాలి అన్న మాటలు నిజమైనట్టు థియేటర్ ఆడియన్స్ రెస్పాన్స్ చూస్తే అర్థమవుతుంది. ఓపెనింగ్స్ పరంగా పర్వాలేదు, కానీ టాక్ మీద చాలా నమ్మకం పెట్టుకున్న టీంకు చివరికి ఎలాంటి ఫలితం దక్కుతుందో ఇంకో 2-3 రోజులు ఆగితే తెలుగు క్లారిటీ వస్తుంది. అయితే విచిత్రమైన ఆలోచనలు, బోల్డ్ డైలాగులతో ఆసక్తి రేపే ఉపేంద్ర ఈసారి టైటిల్ కార్డులోనే జనాలను కవ్వించే పని పెట్టుకున్నారు. అది కూడా కన్ఫ్యూజింగ్గా ఉండటం సినిమాను మించిన ట్విస్ట్. ఉపేంద్ర రెండు సూచనలు ఇచ్చారు. ఒకటి, మీరు బుద్ధిమంతులైతే తక్షణం థియేటర్ నుంచి వెళ్ళిపోండి. రెండోది, మీరు ఫూల్స్ అయితే సినిమా చివరి దాకా చూడండి. బాగున్నాయి కదూ అంటే టికెట్ కొన్న ఆడియన్స్ తెలివైన వాళ్ళు అనుకుంటే సెలవు తీసుకోవాలి. లేదు చివరి దాకా చూస్తామంటే మూర్ఖులమని ఒప్పుకున్నట్టు. భలే ఉంది కదూ. ఇది చూసిన వాళ్లకు నవ్వు రాకుండా ఉంటుందా? ఉప్పి తెలివితేటలకు చప్పట్లు కొట్టకుండా మనసు ఊరుకుంటుందా? కర్ణాటకలో యుఐ భారీ వసూలతో మొదలైంది. తెల్లవారుజామున 6 గంటల షోల నుంచి ఫ్యాన్స్ ఓ రేంజ్లో సందడి చేయడం మొదలుపెట్టారు. పోటీ తీవ్రంగా ఉంది కనుక తెలుగులో యుఐ ఎలాంటి రిజల్ట్ అందుకుంటుందో చూడాలి. సామాన్యులకు దీని స్క్రీన్ ప్లే అంతగా కొరుకుడు పడని వైనం పబ్లిక్ టాక్లో ఉంది. ఒకవేళ ఇది కనుక ఆశ్చర్యంగా పాజిటివ్గా మారితే హిట్ కొట్టొచ్చు, లేదంటే కష్టమే. బచ్చలమల్లి విడుదల పార్ట్ 2లకు సైతం యునానిమస్ రిపోర్ట్స్ లేవు. మిక్స్డ్ టాక్స్లోనే ఎవరు బెటర్ అని తేలడానికి సోమవారం దాకా ఆగాల్సి వచ్చేలా ఉంది. స్వీయ దర్శకత్వంలో ఉపేంద్ర రూపొందించిన యుఐ పాన్ ఇండియా భాషలో రిలీజ్ అయింది. పబ్లిసిటీ మొత్తం ఆయన ముందుండి అన్ని భాషల్లో చేసుకోవడం కూడా ఉప్పి స్టైలే. అయితే యూత్లో మాత్రం యూఐకి మంచి స్పందన వస్తుంది. ఎందుకనంటే యూత్ అందరూ కూడా సోషల్ మీడియాలో యూఐ సినిమాని చాలా గట్టిగా హైప్ చేస్తున్నారు. భాషతో సంబంధం లేకుండా యూత్ అందరూ కూడా ఈ సినిమా కనెక్ట్ అయి ఉప్పి the great అని అంటున్నారు. అయితే యూత్లో మాత్రం ఇలాంటి క్రేజ్ ఉందా, మిగతా కామన్ ఆడియన్స్లో కూడా ఇలాంటి క్రేజ్ ఉందా అనేది అయితే ప్రస్తుతానికి తెలియట్లేదు. ఇలా అన్ని వయసుల వారికి ఈ సినిమా అర్థమవుతుందా లేదనే దానికోసం తెలియాలి అంటే సోమవారం వరకు ఆగి వేచి ఉండాలి. అయితే కర్ణాటకలో మాత్రం ఈ సినిమా బంపర్ హిట్ అవుతుంది. పాన్ ఇండియా రేంజ్లో కూడా ఈ సినిమా బంపర్ హిట్ అవ్వాలని యూత్ అందరూ కోరుకుంటున్నారు. ఈ సినిమా సూపర్ హిట్ అవుతుందా లేదా అనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి.